ధూపదీప నైవేద్య సాయం పదివేలకు పెంపు. మరో హామీ అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు. ఐదు వేల నాలుగు వందల చిన్న ఆలయాలకు ప్రయోజనం. మరో ఎన్నికల హామీ అమలుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆదాయం లేని చిన్న ఆలయాల్లో ధూప దీప నైవేద్యాలు నిర్వహించేందుకు అందించే సాయాన్ని ఐదు వేల నుంచి ప పదివేలకు పెంచుతూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. దీనివల్ల ఐదు వేల నాలుగు వందల ఆలయాలకు ప్రతి నెల పదివేల చొప్పున అందనుంది. ఆదాయం లేని చిన్న ఆలయాల్లో స్వామి అమ్మవార్లకు నిత్యం దీపం వెలిగించి నైవేద్యం పెట్టేందుకు ధూపదీప నైవేద్య పథకము అమలు చేస్తూ ఉన్నారు. గతంలో నెలకు రెండు వేల చొప్పున అందిస్తూ ఉండగా రెండు వేల పదిహేనులో తెదేపా ప్రభుత్వం దీన్ని ఐదు వేలకు పెంచింది. అయితే పెరిగిన ఖర్చుల నేపథ్యంలో ఈ సాయాన్ని పదివేలకు పెంచుతామని కూటమి ఇటీవల ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఆ మేరకు తాజాగా సాయాన్ని పదివేలకు పెంచుతూ దేవాదాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు అయితే జీవో ఇచ్చారు. ఇందులో ఏడు వేల అర్చకుడికి, మూడు వేలేమో ధూపదీప నైవేద్యానికి కూడా వినియోగించాల్సి ఉంటుంది. దీన్ని ప్రతి నెల అర్చకుడి ఖాతాలో ఆన్లైన్ ద్వారా జమ చేస్తారు. సో డిడిఎన్ఎస్ సాయం చేరటంలో అంటే పెంచడంతో ఏడాదికి అదనంగా ముప్పై రెండు పాయింట్ నలభై కోట్ల భారం పడుతుంది. దీన్ని దేవాదాయ శాఖకు చెందిన సర్వే సర్వశ్రేయో నిధి నుంచి అయితే వినియోగించాలని చెప్పి ఉత్తర్వుల్లో పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా వీరు ఒక్కొక్కరికి పదివేలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేటు, మరొక హామీ అనమాట. ఇది అమలు అయితే చేయడం జరిగింది. ఇలాగే ప్రతి పథకానికి సంబంధించి ప్రతి అప్డేట్ మీకు ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.